క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ మరణాత. దేవుని చిత్తమును బట్టి మోషే సుఖోపవాస సన్నిధి ధ్యానములలో 36వ దినములోనికి ప్రవేశింపచేసిన దేవునికే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగును గాక. ఆమెన్. నిర్గమకాండము 36వ అధ్యాయ వివరణము ఈరోజు మనము జరిగించుచు ఉన్నాము. ఇందులో 38 వచనములు మనకు కనబడుచు ఉన్నవి. ఈ 38 వచనములలో రెండు సంగతులను మనము చూచుచూ ఉన్నాం. అదేమిటి అంటే, మందిరము యొక్క పనిని జరిగించుటకు అవసరమైనటువంటి అర్పణలు అవసరమునకు మించి వచ్చుట. రెండు, మందిరపు పనిని ఆరంభించుట. తెరలు, పలకలు, దిమ్మలు, అడ్డతెరలు ఇవన్నీ నిర్మాణము గావింపబడుట మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. 26వ అధ్యాయంలో కొండ మీద దేవుని సహవాసములో కూర్చున్న మోషేకు దేవుడు మందిర నిర్మాణమును ఎలాగు చేయవలెనో వివరించినటువంటి వివరణ ఈ 25వ అధ్యాయం నుండి 31 అధ్యాయం వరకు ఈ గుడారమును ఎలాగు నిర్మాణం చేయాలి, దాని కప్పు ఎలాగు వేయాలి, దాని యొక్క గోడలకు ఈ పలకలు దిమ్మలు ఎలాగు చేయాలి, పెండె బద్దలు అడ్డకర్రలు ఏ విధంగా అమర్చాలి, ఈ వివరాలన్నీ ఆయన తెలియచేశారు. ఉపకరణాలన్నీ ఎలాగు నిర్మాణం చేయాలో చెప్పారు. ఇప్పుడు ఆ పనిని ఆరంభం జరుగుతూ ఉంది. గుడార నిర్మాణ ఆరంభము. గుడార నిర్మాణ ఆరంభం పైన కొండ మీద చూపించినట్లు దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లు. ఈ 35 నుండి 40 వచనాల్లో దరిదాపుగా ఒక 7-8 సార్లు దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లు, దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లు అనేటటువంటి మాటలు మనం చూస్తున్నాం. కొండ మీద దేవుడు మోషేకు తెలియచేసినట్లు, ఆజ్ఞాపించినట్లు ఈ మందిర నిర్మాణమును ఆరంభించుచున్నటువంటి విషయాన్ని 36వ అధ్యాయం 35వ అధ్యాయం నుంచి మనం చూస్తే కనబడుతూ ఉన్నది. ప్రియమైన వాళ్ళరా, 35వ అధ్యాయంలో అవసరమైనటువంటి ఆ యొక్క వస్తువుల సేకరణ, ధన సేకరణ, కొరకు వారు సిద్ధపడినప్పుడు మరి కావలసిన దానికంటే కూడా విస్తారమైనటువంటి అర్పణలు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఈ 36 అధ్యాయం మొదటి 3 వచనాల్లో మనం చూస్తే, పరిశుద్ధ స్థలము యొక్క సేవ నిమిత్తము ప్రతి విధమైన పని చేయ తెలుసుకొనుటకై యెహోవా ఎవరికి ప్రజ్ఞా వివేకములు కలగజేసెనో అట్టి బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూ యెహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురనెను. గుడార నిర్మాణ ఆరంభము మనం చూస్తున్నాం. ఎవరినైతే దేవుడు కోరుకున్నారో, ఎవరినైతే దేవుడు ఎంచుకున్నాడో, ఎవరికైతే దేవుడు ఈ గుడార నిర్మాణము చేయుటకు కావలసినటువంటి ప్రజ్ఞా వివేకములను దయచేసినారో వారు, వారితో పాటు ఈ ప్రజ్ఞ కలిగిన వారందరూ కూడా ఈ పనిని ఆరంభిస్తారని మరి మోషే గారు తెలియచేయచ్చు ఉన్నారని ఇక్కడ మనం చూస్తున్నాం. రెండవ వచనంలో బెసలేలును అహోలియాబును యెహోవా ఎవరి హృదయములో ఆ ప్రజ్ఞ పుట్టించిన ఆ పని చేయుటకు ఎవని హృదయము వానిని రేపెనో వారినందరినీ మోషే పిలిపించెను. బెసలేలు అహోలియాబు మాత్రమే కాకుండా ఇంకా ఎవరిలో ఈ ప్రజ్ఞా వివేకములు దేవుని మందిర నిర్మాణము చేయుటకును, ఆ పైన వేసేటటువంటి కప్పు తెరలు చేయుటకును, అలాగే ఉపకరణముల నిర్మాణము చేయుటకును, యాజక వస్త్రముల నిర్మాణము చేయుటకును ఎవరెవరికి దేవుడు ప్రజ్ఞా వివేకములు కలిగింప చేసెనో వారందరినీ కూడా పిలిపించినట్లు మనం చూస్తున్నాం. మూడవ వచనంలో ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలము యొక్క సేవ కొరకు ఇశ్రాయేలీయులు తెచ్చిన అర్పణములన్నిటినీ మోషే యొద్ద నుండి తీసుకొనిరి. ఆయనను ఇశ్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయమున మనఃపూర్వకముగా అర్పణములు అతని యొద్దకు తెచ్చుచుండిరి. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మొట్టమొదట మనం నేర్చుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, దేవుడు మనకు ఏ వివేకమును, ఏ ప్రజ్ఞను, ఏ తలాంతును మనకు దయచేశారో ఆ తలాంతును దేవుని పని నిమిత్తము, దేవుని కార్యము నిమిత్తము దానిని మనము వినియోగించవలసిన వారమై ఉన్నాము. మనం పొందిన ఈ ప్రజ్ఞ ప్రయోజనకరంగా ఉండాలి. మనం పొందినటువంటి వివేకము, ఈ జ్ఞానము దేవుని పని నిమిత్తము వాడబడేటట్టుగా ఉండాలి. కాబట్టి బెసలేలు దేవుడు ప్రజ్ఞ పొందినటువంటి వివేకము కలిగిన వాడు, అహోలియాబు దేవుని యొక్క జ్ఞానము పొందిన వివేకము కలిగిన వాడు. ఇంకా కొందరు ప్రతిభావంతులు, ప్రజ్ఞావంతులు అక్కడ ఉన్నారు. వారందరూ కూడా ఆ ప్రజ్ఞతో దేవుని పని చేయుట కొరకు సిద్ధపరచబడుచు ఉన్నారని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇక 4వ వచనం నుండి 7వ వచనం వరకు మనం చూస్తే అక్కడ అవసరతను మించినటువంటి అర్పణలు, హృదయపూర్వకంగా వారందరూ ఈ దేవుని పని చేయడానికై అవసరతకు మించి అర్పణలు తెచ్చుచు ఉన్నట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. మనఃపూర్వకంగా మనస్ఫూర్తిగా అవసరాన్ని మించినటువంటి అర్పణలు. అందుకే 6వ వచనంలో మనం చూస్తే, పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణనైనను తేవద్దని ఆజ్ఞాపించెను. ఈ మాట పాలెమందంతటను చాటించిరి. ఆ పని అంతయు చేయనట్లు దాని కొరకు వారు తెచ్చిన సామాగ్రి చాలినది, అది అత్యధికమైనది కనుక ప్రజలు తీసుకొని వచ్చుట మానిరి. ఇక చాలు, ఇక తేవద్దు అని ప్రకటన చేశారు. విస్తారంగా వారు ఆ సొమ్మును మరి దేవుని యొద్దకు తీసుకొని వచ్చారు. ఇక్కడ మనం మొదటి 7 వచనములలో మనం చూస్తే రెండు ప్రధానమైనటువంటి విషయములు మనం చూడగలుగుతూ ఉన్నాం. ఒకటి, ప్రజ్ఞావంతులు, ప్రవీణులు, వివేకము కలిగిన వారు, తలాంతులు కలిగిన వారు దేవుని మందిర నిర్మాణము కొరకు ముందుకు వచ్చుచు ఉన్నారు. మనం ముందు అధ్యాయాల్లో మనం చూసినప్పుడు ఆరంభ అధ్యాయాల్లో ఫరో ఈ ఇశ్రాయేలీలను ఏమన్నాడంటే, మీరు సోమరులు, మీరు సోమరులు అన్నారు. కానీ ఇక్కడ దేవుడు చూపించినట్లుగా, దేవుడు తెలియచేసినట్లుగా, దేవుని అంతరంగమును గుర్తించి పని చేయగలిగినటువంటి సామర్థ్యము కలిగిన ప్రతిభావంతులు ఇశ్రాయేలీలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఓర్వలేని ఫరో మీరు సోమరులని వారిని ఇబ్బంది పెట్టాడు. వారికి గడ్డి కూడా ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెట్టారు. కానీ ఇక్కడ మందిర నిర్మాణమునకు చాలిన దానికంటే, అవసరమైన దానికంటే ఇంకా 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 అధికమైనటువంటి సొమ్మును దేవుడు సమృద్ధిగా సమృద్ధిగా ఇక్కడ అనుగ్రహింప చేయుచున్నట్టుగా మనము చూడగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. ఇక గుడార నిర్మాణమును ఆరంభము చేసినట్టుగా మనం చూస్తాం. 8వ అధ్యాయం నుంచి మనం చూస్తే ఆ 8 వచనం నుండి, 36వ అధ్యాయం 8 వచనము నుండి 19 వచనం వరకు మనం చూస్తే తెరలు నిర్మాణం, అంటే ఆ గుడారమును కప్పేటటువంటి తెరలు. రెండవదిగా మనం చూస్తే ఆ గుడారమునకు గోడవలే ఉండుటకు అవసరమైనటువంటి తుమ్మ కర్రతో చేయబడిన పలకలు, ఆ పలకలు నిలబడడానికి అవసరమైనటువంటి దిమ్మలు, వాటిని మరి నిలబెట్టడానికి అవసరమైనటువంటి పెండే బద్దలు, ఈ మొదలగునవన్నీ కూడా తయారు చేయడం ఆరంభించారు. అలాగే అడ్డతెరలు, మూడవదిగా మనం చూస్తే అడ్డతెరలు, అలాగే అడ్డతెరలు మనకు కనబడుచు ఉన్నవి గ్రహించాలి. ఈ రెండవ విషయాన్ని కూడా మనము మరి క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. ఆల్రెడీ మనము ఒక్కసారి 26 అధ్యాయంలో దీనిని గూర్చి దేవుడు తెలియచేసిన విషయాలను బట్టి కొంత మనం ధ్యానం చేసాము. మరికొంత క్లుప్త ధ్యానము ఈ సమయం ముందు మనం జరిగించుటకు ఇష్టపడదాం. 36వ అధ్యాయంలో 8వ వచనం నుండి 19వ వచనం వరకు మనం చూస్తే మందిరమును కప్పేటటువంటి తెరలు, పైకప్పు. మనకు తెలుసు, మరి ఈ మందిరము మొత్తం 150 అడుగుల పొడవుతోనూ 75 అడుగుల వెడల్పుతోనూ ఈ యొక్క ఆవరణమంతయు కూడినటువంటి ఆ నిర్మాణ స్థలం మనకు కనబడుతూ ఉంది. మొత్తం 75 వెడల్పు, అలాగే 150 పొడవుతో దీర్ఘ చతురస్రాకారములో ఈ స్థలమును వారు తీసుకున్నారు. ఇందులో ఒక గుడారము నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ గుడారము 45 అడుగుల పొడవు, 15 అడుగుల వెడల్పు. ఇందులో మరలా 2 గదులుగా నిర్మాణము, మధ్యలో ఒక తెర ఉంటుంది. అది పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలం పొడవు 30 అడుగులు, అతి పరిశుద్ధ స్థలం పొడవు 15 అడుగులు, వెడల్పు రెండింటికి 15 15 వెడల్పు కనబడుచు ఉన్నది. ఈ గుడారమును కప్పడానికి 4 తెరలు వేశారు. ముందుగా మనకు ఆ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్న నారతో చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేసెను. కెరూబులు అనేటటువంటి ఆ దేవదూతల బొమ్మలతో కూడినటువంటి తెరలు ఇవి. మనం గతంలో 26వ అధ్యాయంలో జ్ఞాపకం తెలుసుకున్నట్టుగా 10 తెరలు, 42 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పుతో ఇవి మరి 10 తెరలు చేయబడ్డాయి. 5 తెరలు ఒకటిగా, 5 తెరలు ఒకటిగా వాటిని కూర్చేటట్టుగా, వాటి కొలతంతా ఒక్కటే. వీటిని కలుపుటకు గుండీలు, వీటిని కలుపుటకు కొలుకులు.
ఈ తెరలు ఒకదానితో ఒకటి కలిపి ముందు ఈ యొక్క ధూమ్ర నీల ధూమ్ర రక్త వర్ణములు కలిగిన సన్న నారతో చిత్రకారుని పనిగా కెరూబులతో చేయబడినటువంటి ఈ తెరను ముందు ఆ కప్పు మీద కప్పవలసి ఉన్నది. ఇది మొదటిది. ఈ గుండీలు, ఈ కొలుకులు మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆత్మీయమైన అర్థం ఏమిటి అంటే, తెరలు 10 తెరలు అయినప్పటికీ కూడా ఈ 10 తెరలు ఒకదానితో ఒకటి ఏకాండముగా ఉండేటట్టుగా ఈ కొలుకులు గుండీలు ఏ విధంగా ఐక్యపరచుచు ఉన్నవో దేవుని సంఘ సభ్యులందరూ కూడా ఐక్యంగా ఉండి దేవుని సంఘములో సభ్యులుగా ఉండవలసి ఉన్నది అనడానికి సూచనగా ఈ తెరలు మనకు కనబడుచు ఉన్నవి గ్రహించాలి. ఇవి 4 పొరలుగా, ఈ తెరలు 4 పొరలుగా వేశారు. ముందు నీల ధూమ్ర రక్త వర్ణములతో చేయబడిన సన్ననారతో చేయబడినటువంటి చిత్రకారుని పనిగా కెరూబులతో ఉండినటువంటి ఆ యొక్క తెరను వేశారు. ఇది మొదటి పొర. ఇక రెండవ పొర ఏమిటంటే, ఇవి 11 తెరలు, అంటే ఇంచుమించుగా 45 అడుగుల పొడవుతోనూ 6 అడుగుల వెడల్పుతో ఉండేటటువంటి 11 తెరలు. 11 తెరలు, 11 తెరలు ఇవి వేశారు. గమనించండి, 11 తెరలు వేశారు. ఇవి 6 1 5 1 చొప్పున వారు కలిపి వాటిని మరలా ముందుగా మనం చెప్పుకున్నట్టుగా ఆ యొక్క గుండీలతో కొలుకులతో వాటిని కలిపారు. ఇది మేక వెంట్రుకలతో చేయబడిన తెర. మొదటి తెర నీల ధూమ్ర రక్త వర్ణములతో చేయబడిన సన్ననారతో చిత్రకారుని పనిగా కెరూబులతో చేయబడినటువంటి తెర అయితే, రెండవది మేక వెంట్రుకలతో చేయబడినటువంటి తెర, ఆ పొర దాని మీద కప్పారు. ఇక మూడవదిగా మనం చూస్తే ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ళు తోళ్ళు. ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ళు తోలు. ఇక్కడ ఎన్ని తెరలు వేయాలో లెక్కలు చెప్పలేదు, కానీ ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో ఆ పొరను వేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక నాలుగవది సముద్ర వత్సల తోళ్ళు. సముద్ర వత్సలు అంటే సముద్రములో ఉండేటటువంటి ఆ యొక్క చేపల తోళ్లతో ఆ యొక్క తెరను వేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ తెరలు ఉత్తరము దక్షిణము పడమర వైపున మూసేటట్టుగా, ఉత్తరము దక్షిణము పడమర వైపున మూసేటట్టుగా ఈ తెరలు కప్పేటట్టుగా ఉంచాలి. తూర్పు వైపున మరి ద్వారము ఉంటుంది కనుక ఈ మూడు వైపులా కప్పేటట్టుగా ఈ తెరలు 4 పొరలుగా ఒకదాని మీద ఒకటి వేయవలసి ఉన్నది. మొదట వేయవలసిన పొర నీల ధూమ్ర రక్తవర్ణములు సన్ననారతో చిత్రకారునిగా పనిచేసిన ఆ కెరూబులతో చేయాలి. రెండవది మేక వెంట్రుకలతో నేయబడినటువంటి ఆ తెరను వేయాలి. మూడవదిగా ఎరుపు రంగు వేసిన ఆ పొట్టేళ్ల తోళ్లతో చేయబడినటువంటి తెరను వేయాలి.
తరువాత నాలుగవదిగా సముద్ర వసల తోళ్లతో చేయబడింది. పైకి కనబడేది సముద్ర వసల తోళ్ళు. గుడారంలోనికి ప్రవేశించగానే లోపల కనబడే ఆ సీలింగ్ ఎలా కనబడుతుందంటే ఆ నీల ధూమ్ర రక్త వర్ణములు సన్ననారతో చిత్రకారుని పనిగా చేయబడిన కెరూబుల మరి చిత్రములతో చూడముచ్చటగా అందంగా ఆ మందిరము కనబడేటట్టుగా పైకప్పు వేయాలని చెప్పారు. ఈ పనిని బెసలేలు అలాగే అహోలియాబు ప్రజ్ఞ కలిగిన వారు పని చేయడం ఆరంభించినట్టుగా మనం చూస్తున్నాం. ఇది మొదటి విషయం. ఇక 20వ వచనం నుండి 34వ వచనం వరకు మనం చూస్తే మరి తుమ్మ కర్రతో చేయబడినటువంటి పలకలు, అలాగే మరి వాటిని నిలబెట్టడానికి అవసరమైనటువంటి దిమ్మలు. మనం ముందుగా చెప్పినట్టుగా గుడారము కొలత ఈ మరి ఆ పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలములతో ఉండినటువంటి గుడారము 45 అడుగుల పొడవు, 15 అడుగుల వెడల్పుతో ఈ యొక్క గుడారం నిర్మాణం చేయబడుతుంది. కాబట్టి దానికి ఒక ఫ్రేమ్ చేయాలి. ఆ ఫ్రేమ్ మీద ఈ కప్పు వేయాలి. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, అంటే ఇప్పుడు గోడ వలె ఉండడానికి గాను తుమ్మ కర్రతో పలకలను చేయాలి. దాని మీద బంగారు రేకును అతికించాలి. ప్రియమైన వాళ్ళరా గమనించండి, ఈ నిలువు ఒక 20 పలకలు ఆ దక్షిణం వైపు, ఇంకొక 20 పలకలు ఉత్తరం వైపు ఉండాలి. అలాగే వెనక భాగంలో ఆ 8 పలకలు ఉండవలసినట్టుగా ప్రభు వారికి తెలియచేస్తున్నారు. దాన్ని వీరు ఇప్పుడు నిర్మాణం చేశారు. 26వ అధ్యాయంలో తెలియచేశారు. ఇప్పుడు వీరు ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ పలకలు 15 అడుగుల పొడవుతో ఉండాలి. 2.25, ఆ 2 అడుగుల 3 అంగుళాల ఆ వెడల్పుతో ఉండినటువంటి 20 పలకలు ఒక ప్రక్క, 20 పలకలు ఒక ప్రక్క, 8 పలకలు వెనక భాగంలో పడమర భాగంలో ఉండేటట్టుగా ఉండాలి. చివర వాటిని నిలవబెట్టడానికి 2 కుసులు చేయాలి ఒక్కొక్క పలకకు. ఈ కుసులు మరి నిలబడేటట్టుగా 40 వెండి దిమ్మలు దక్షిణం వైపు, 40 వెండి దిమ్మలు ఉత్తరం వైపు, ఆ 16 వెండి దిమ్మలు ఆ పడమర వైపు ఉండేటట్టుగా వాటిని ఏర్పాటు చేయాలి. వెండి దిమ్మలు. ఈ వెండి దిమ్మలు కిందన ఉంటాయి, వాటికి రంధ్రాలు ఉంటాయి. ఈ తుమ్మ కర్రతో చేయబడినటువంటి ఈ కర్ర మీద బంగారు రేకును పొదిగించినటువంటి ఈ యొక్క పలకలను, ఈ తుమ్మ కర్రతో చేయబడిన పలకలను, బంగారు రేకు పొదిగిన పలకలను వెండి దిమ్మలలో కుసులు ఏర్పాటు చేయబడ్డాయి కాబట్టి ఆ రంధ్రములలోనికి ఈ కుసులను దించి అమర్చవలసి ఉన్నది. ఇది దేవుని యొక్క ఏర్పాటు. ఇది ముందుగా 26వ అధ్యాయంలో చెప్పారు. ఆ ప్రకారంగానే ఇక్కడ బెసలేలు, అహోలియాబు ఆ ప్రకారంగా సిద్ధపరచుచు ఉన్నారు. సిద్ధపరిచి వాటిని ఏర్పాటు చేయించి ఉన్నారు. ఈ తుమ్మకర్రలకు రింగులు, ఉంగరములు ఏర్పాటు చేయాలి, ఉంగరములు ఏర్పాటు చేయాలి. ఈ కర్రలు 15 అడుగులు ఎత్తు ఉన్నాయి కాబట్టి నిలబడడానికి అనుకూలంగా మధ్యలో పెండె బద్దలు వలె తుమ్మకర్రతో చేయబడినటువంటి కర్ర చేసి దానికి బంగారు రేకు పొదిగించి ఈ చివరి నుండి ఆ చివరి వరకు 45 అడుగుల పొడవు కూడా 5 అడ్డబద్దలుగా, పెండె బద్దలుగా వాటిని ఏర్పాటు చేసి వాటిని నిలవబెట్టవలసి ఉన్నది. ఇది పలకలు దిమ్మలను గూర్చినటువంటి విషయాలు. ఆ విధంగా వారు ఈ యొక్క గుడార నిర్మాణమునకు అవసరమైనటువంటి పలకలను, దిమ్మలను ఏర్పాటు చేయొచ్చు ఉన్నారు. ఇక్కడ మనం నేర్చుకోవలసినటువంటి ఆత్మీయమైన సత్యము ఏమిటి అంటే, దేవుని పిల్లలు ఈలాగు ఒకరికి ఒకరు అమర్చబడేటట్టుగా ఈ వెండి దిమ్మలలో ఎలాగున ఈ యొక్క ఈ పలకలు అమర్చబడుచు ఉన్నవో అలాగే దేవుని పిల్లలు ఒకరికి ఒకరు కలిసికట్టుగా అమర్చబడి జీవించవలసిన వారై ఉన్నట్టుగా మనకు కనబడుచు ఉన్నది గ్రహించాలని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను, గుర్తించండి. ఇక మూడవ మాట ఏమిటంటే, ఇప్పుడు ఇది గుడారము తయారైంది, పైన పైకప్పు వేశారు 4 తెరలతో, క్రిందన గోడల వలె ఈ యొక్క ఈ పలకలతో బంగారపు రేకును పొదిగించి నిలవబెట్టారు. చక్కగా వెండి దిమ్మల మీద నిలవబడింది. ఇప్పుడు మరి దానికి ద్వారం కావాలి. తూర్పు వైపున ఒక ద్వారం ఉండాలి. అలాగే పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేయుటకు అవసరమైనటువంటి మరి ఒక మధ్య తెర అవసరమై ఉంటూ ఉన్నది. కాబట్టి 2 తెరలు, అడ్డ తెరలు కూడా 36వ అధ్యాయంలో వారు నిర్మాణం చేసినట్టుగా మనం చూస్తున్నాం. అడ్డ తెరల గురించి మనకు ఈ యొక్క 35 వచనం నుండి 38వ వచనం వరకు మనకు ఈ మాటలు కనబడుచు ఉన్నవి, గ్రహించండి. నీల ధూమ్ర రక్త వర్ణములతో పేనిన సన్న నారతో ఈ యొక్క అడ్డ తెరలను చేయవలసి ఉన్నది. ప్రియులర, వాటి మీద కెరూబులు చిత్రకారుని పని వలె చిత్రించవలసి ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. ముందు మనం చెప్పుకున్నట్టుగా గమనించండి, తెరలు వేశారు, పైకప్పు చేశారు. తరువాత క్రిందన గోడల వలె నిర్మాణం చేయడానికి ఆ యొక్క తుమ్మకర్ర, దాటిని నిలబడడానికి వెండి దిమ్మలు, దాని మీద బంగారపు రేకు పొదిగారు, దానికి అడ్డ పెండి బద్దలు వేశారు. అవన్నీ కూడా బంగారంతో మరి రేకుతో పొదిగింపబడింది. కాబట్టి చూడ్డానికి ఆ మందిరం అంతా కూడా చాలా మరి అందంగా, శృంగారంగా స్వర్ణ దేవాలయం వలె కనబడుతూ ఉన్నది. ఇప్పుడు మరి మందిరంలో ప్రవేశించడానికి ప్రధాన ద్వారము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలమును విభాగించడానికి మధ్యలో ఒక తెర, ఈ రెంటిని కూడా నిర్మాణం చేయాలి. ఈ అడ్డతెరలు ఎలా నిర్మాణం చేయాలి అంటే నీల ధూమ్ర రక్తవర్ణములతో పేనిన సన్ననారతో కెరూబుల కలిగినటువంటి చిత్రకారుని పని వలె ఆ పనిని చేయవలసి ఉన్నది అని మనకు కనబడుచు ఉన్నది. ప్రియులారా గమనించండి, ముందు ఈ పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలము గురించి మనం చూసినట్లయితే 30 అడుగుల పొడవు పరిశుద్ధ స్థలము, 15 అడుగుల పొడవు అతి పరిశుద్ధ స్థలము. మధ్యలో మరి రెంటిని విడదీయడానికి, విభాగించడానికి ఒక అడ్డతెర. ఈ అడ్డతెరకు 4 స్తంభములు చేయాలి. ఇవి తుమ్మకర్రతో చేయబడి పైన బంగారు రేకు పొదిగింపబడవలసి ఉన్నది. క్రిందన వెండి దిమ్మలు చేయాలి. వెండి దిమ్మలు చేసి దానిలో రంధ్రము ఏర్పాటు చేసి ఈ కర్రకు ఒక కుసుని ఏర్పాటు చేసి అవి అందులో నిలబడేటట్టుగా చేయాలి. వాటికి బంగారపు వంకెలు ఉండాలి. ఆ వంకెలకు ఈ తెరలను తగిలించవలసి ఉన్నది. ఆ విధంగా పరిశుద్ధ స్థలాన్ని అతి పరిశుద్ధ స్థలమును విభాగించవలసి ఉన్నది. పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును విభాగించడానికి 4 స్తంభములతో కూడినటువంటి ఆ యొక్క స్తంభములను వేసి వాటికి వంకులు తగిలించి ఆ వాటికి తెరలను తగిలించవలసి ఉన్నది. ఇది పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలమును విభాగించేటటువంటి మరి విభాగము అని మనం గ్రహించాలి. ఇక తూర్పులో ప్రధాన ద్వారం, అందులోనికి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడానికి మరి మొదటి ద్వారం ఉన్నది. దానికి 5 స్తంభములు తుమ్మకర్రతో చేసి బంగారు రేకు పొదిగించి ఇత్తడి దిమ్మలు, అక్కడ వెండి దిమ్మలు చెప్పాము, ఇక్కడ ఇత్తడి దిమ్మలు. ఈ ఇత్తడి దిమ్మలు అల్లో అమర్చబడేటట్టుగా ఈ స్తంభాలను నిలవబెట్టాలి.
మనకు ముందుగా చెప్పుకున్నట్టుగా ఇవన్నీ స్థిరంగా ఉండేవి కావు, మోసుకుని పోవడానికి అనుకూలంగా కట్టబడుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ మరలా తిరిగి ఏ వేటికి what a విప్పుకొని మరలా మోసుకుని పోయేటట్టుగా ఈ తాత్కాలిక గుడారంగా ఈ యొక్క గుడారాన్ని నిర్మాణం చేశారు. కాబట్టి వాటికి అనుకూలంగా దేవుడు చెప్పారు. అదే ప్రజ్ఞ కలిగినటువంటి దేవుడిచ్చిన జ్ఞానంతో ఈ బెసలేలు, అహోలియాబు మరి కొంతమంది ప్రజ్ఞ కలిగిన వారు ఈ నిర్మాణమును జరిగిస్తూ ఉన్నారు. గ్రహించండి. 5 స్తంభములతో దాన్ని నిలవబెట్టాలి, వాటికి వంకులు బంగారము చేయాలి, వాటి దిమ్మలు ఇత్తడివి, మరి ఈ తెరలు వాటిని తగిలించవలసి ఉన్నది. గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. అడ్డ తెరలు ఆ విధంగా వేయవలసి ఉన్నది. ఆ విధంగా ఈ నిర్మాణము ఈ 36వ అధ్యాయంలో గుడార నిర్మాణమును గురించి వ్రాయబడి ఉన్నది. ముందు ఆ పైకప్పు ఎలా వేయాలనేది ఒక విషయం చెప్పారు. తరువాత మరి దిమ్మలు, పలకలు ఏ విధంగా చేసి నిలవబెట్టాలి, మూడవది వాటికి అడ్డతెరలు ఏ విధంగా వేయాలో ఈ 36వ అధ్యాయంలో వివరణ మనకు కనబడుచు ఉన్నది. గ్రహించవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. సింపుల్గా మనం చాలా ఆత్మీయమైన భావాలు మనకు కనబడుచు ఉన్నవి. ఈ 4 అంటే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలాన్ని విడదీయడానికి, విభాగించడానికి మధ్యలో 4 స్తంభములు మనం చూస్తున్నాం. ఆరంభంలో ప్రధాన ద్వారము 5 స్తంభములు మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళ, ప్రాకారం దగ్గర ఒక ప్రధానమైన ద్వారం చూస్తున్నాం. ప్రాకారం దగ్గర ఒక ప్రధానమైనటువంటి ద్వారాన్ని మనం చూస్తున్నాం. నేనే మార్గం అని చెప్పినటువంటి ఆయన లోనికి ప్రాకారం దగ్గర మనం ప్రవేశించిన తరువాత ఈ మందిరములోనికి ప్రవేశించడానికి ఐదు స్తంభములు. 5 అనేది దేవుని కృపను, ఆత్మీయ భావం మనకు దేవుని కృప 5వ నెంబర్ దేవుని కృపను మనకు జ్ఞాపకము చేయుచు ఉన్నది కనుక ఈ కృపను బట్టి లోనికి ప్రవేశించిన మనము 4 స్తంభముల గుండా అంటే అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాలంటే దేవుని సువార్తల ద్వారా, దేవుడిచ్చేటటువంటి ఆ శిలువ రక్తము ద్వారా మనము పరిశుద్ధపరచబడిన వారమే అందులోనికి ప్రవేశించవలసిన వారమై ఉన్నాము. గ్రహించండి. ఇంతటితో ఈ 36వ అధ్యాయ వివరణ పరిపూర్తి అయినది. 36వ అధ్యాయంలో గుడార నిర్మాణము, పైకప్పు, కింద గోడల నిర్మాణము, అలాగే మధ్య అడ్డతెరలు, ఈ 3 విషయములను ఇందులో వారు సిద్ధపరిచినట్టుగా, బెసలేలు అహోలియాబు సిద్ధపరిచినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడి మాటలు మీ హృదయాల్లో భద్రము చేయును గాక. ఆమెన్. పరలోకపు తండ్రి, మీకు స్తోత్రము.
ప్రభువా, మీ పిల్లలకు మాకు ప్రభువా మీరు అందించిన ఈ సందేశమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. గుడార నిర్మాణమును గూర్చి 26వ అధ్యాయంలో మీరు తెలియచేశారు. ఇక్కడ 36వ అధ్యాయంలో ఆ గుడార నిర్మాణమును బెసలేలు, అహోలియాబు, ప్రజ్ఞ కలిగిన మరికొందరు వ్యక్తులు దాన్ని సిద్ధపరిచినట్టుగా మేము చూస్తూ ఉన్నాం. తండ్రి, మీరు చెప్పిన మాటలన్నింటినీ మేము మా యొక్క తన గమనములోనికి తెచ్చుకొని మేము వాటిని సిద్ధపరచగలిగిన దీవెన ఆశీర్వాదం దయచేయము. ఆ ప్రకారంగా చేయగలిగినటువంటి ఆ స్థితిని మాకు నేర్పించము. ఇక్కడ ఏ విధంగా మోషేకు మీరు చూపించినటువంటి ఆ గుడారమును వేయుటకు ఆరంభించినారో మేము కూడా మోషే వేయించిన గుడారమును పోలినది వేసి ప్రభువా మీతో మాట్లాడగలిగిన భాగ్యము, మిమ్మల్ని చూడగలిగిన భాగ్యము, మీతో సహవాసం చేయగలిగిన భాగ్యం మాకిచ్చి నడిపించము. ఘనత కీర్తి పొందుము. ఈ మోషే సుఖోపవాస ధ్యానముల ద్వారా మిమ్మల్ని చూచి మీతో మాట్లాడి మీ సన్నిధిలో నిలిచి ఉండగలిగిన భాగ్యం ఇచ్చి ఆత్మీయ స్థితిలో ఉన్నత స్థానంలోనికి నడిపించుము. యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మానుదినారిని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనలను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవి అయి ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మన ఎల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మరణాత.